నమస్కారం. ఒక్కసారి ఆలోచించండి. మన పార్లమెంట్లో వందల మంది ఎంపీలున్నారు. రకరకాల రాష్ట్రాల నుంచి రకరకాల భాషలు మాట్లాడేవాళ్లు. వాళ్లంతా వాళ్లకి నచ్చిన భాషలో మాట్లాడడం మొదలుపెడితే ఏమవుతుంది? సభ మొత్తం ఒక గందరగోళమైపోదు? సరిగ్గా ఈ సమస్య రాకుండా ఆపడానికే మన రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ ఉంది. అదే ఆర్టికల్ 119. దాని గురించే ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం.
చూసారుగా ఈ మాట? రామయ్య చట్టం. చట్టం చేసే చోట మాట కూడా రూల్తోనే రావాలి. ఎంత పవర్ఫుల్గా ఉందో కదా! అంటే లా మేకింగ్ బాడీలో మాట్లాడే ప్రతి మాటకి ఒక రూల్ ఉండాలి. ఒకవేళ రూల్ లేకపోతే అసలు అంత అవసరమేమొచ్చింది ఒక రూల్ పెట్టడానికి? పదండి, ఈ ప్రశ్నలకే సమాధానాలు వెతుకుదాం.
సో మొదటి భాగం, పార్లమెంట్లో భాషతో రచ్చ జరిగే అవకాశముందా? ఊహించుకోండి, వందల మంది ఎంపీలు ఒక్కొక్కరూ ఒక్కో భాషలో మాట్లాడుతున్నారు. తమిళం, బెంగాలీ, తెలుగు, మరాఠీ ఇలా. మరి అప్పుడు డిబేట్లెలా జరుగుతాయి? చట్టాలెలా పాసవుతాయి? ఒకరి మాట ఒకరికి అర్థం కాకపోతే ఇంకేముంది? అందుకే ఈ లాంగ్వేజ్ కయాస్ని ఆపడమనేది చాలా చాలా ముఖ్యం.
మరి ఇన్ని భాషలు ఉన్న మన దేశంలో పార్లమెంట్ ప్రొసీడింగ్స్ కంట్రోలు తప్పి గందరగోళంగా మారకుండా ఏది కాపాడుతోంది? దీని వెనక ఉన్న అసలు సీక్రెట్ ఏంటి? ఆ సమాధానమేంటో ఇప్పుడు చూద్దాం.
రెండో భాగం, ఆర్టికల్ 119. అసలు నియమం. ఆ గందరగోళాన్ని ఆపేది, ఆ కంట్రోల్ తప్పకుండా చూసేది ఇదే, మన రాజ్యాంగంలోని ఆర్టికల్ 119. పార్లమెంట్లో లాంగ్వేజ్ని ఎలా వాడాలనే దానిపై ఇదొక క్లియర్ రూల్ బుక్ అన్నమాట. సరే, మరి ఈ ఆర్టికల్ 119 అసలు ఏం చెబుతోంది? సింపుల్గా చెప్పాలంటే, పార్లమెంట్లో జరిగే కార్యకలాపాలు మెయిన్గా హిందీ లేదా ఇంగ్లీష్లో జరగాలి. అయితే ఇక్కడొక పాయింట్ ఉంది. ఒకవేళ ఏ ఎంపీకైనా ఈ రెండు భాషల్లో సరిగ్గా మాట్లాడటం రాకపోతే, అప్పుడు వాళ్ళు స్పీకర్ లేదా చైర్మన్ పర్మిషన్ తీసుకుని వాళ్ల మదర్ టంగ్లో, అంటే మాతృభాషల్లో మాట్లాడొచ్చు. సో ఫైనల్ డిసిషన్ ఎవరిది? స్పీకర్దే. ఇది ఒక రకంగా సభకి ఒక కమ్యూనికేషన్ గైడ్లైన్ లాంటిది.
మూడో భాగం, ఈ నియమం వెనుక ఉన్న లాజిక్ ఏంటి? ఓకే, రూలైతే ఉంది, బానే ఉంది. కానీ అసలు ఎందుకు పెట్టారీ రూల్? దాని వెనుకున్న బలమైన కారణాలేంటో ఒక్కసారి చూద్దాం.
అసలు ఈ రూల్ పెట్టాల్సిన అవసరమేమొచ్చింది? ఆ ఎందుకు అనే క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దీని వెనక ముఖ్యంగా మూడు కారణాలున్నాయండి. ఫస్ట్ది కాంప్రిహెన్షన్ అండ్ రికార్డ్ ఇంటిగ్రిటీ. అంటే సభలో మాట్లాడేది అందరికీ అర్థం కావాలి, ఇంకా ప్రతి మాటని కరెక్ట్గా రికార్డ్ చెయ్యాలి. రెండోది ఇంక్లూజన్ వర్సెస్ ఎఫిషియన్సీ. అంటే ఎంపీలు వాళ్ల భాషలో మాట్లాడే హక్కుని కాపాడుతూనే డిబేట్స్ టైంకి అయ్యేలా చూసుకోవాలి. రెండిటి మధ్య బ్యాలెన్స్ ఉండాలి. ఇక మూడోది యూనిఫామ్ డాక్యుమెంటేషన్. బిల్లులు, సవరణలు, అఫీషియల్ రికార్డులు ఇవన్నీ ఒకే ఫార్మాట్లో కన్సిస్టెంట్గా ఉండాలి. ఈ మూడు పాయింట్స్ని ఆర్టికల్ 119 చూసుకుంటుంది.
ఇక నాలుగో భాగం, రూల్ బ్రేక్ చేయటం, క్రైమ్ చేయటం రెండిటి మధ్య తేడా ఏంటి? ఇక్కడ మనం ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ అర్థం చేసుకోవాలి. పార్లమెంట్లో లాంగ్వేజ్ రూల్ని బ్రేక్ చేయడం ఒకటి, లాంగ్వేజ్ని వాడి క్రైమ్ చేయడం ఇంకొకటి. ఈ రెండూ ఒకటి కాదు. ఆ తేడా ఏంటో తెలుసుకోవడం చాలా అవసరం. ఆ తేడా చాలా క్లియర్గా ఉంటుంది. ఒక ఎంపీ లాంగ్వేజ్ రూల్ని బ్రేక్ చేస్తే అది హౌస్ డిసిప్లిన్కి సంబంధించిన విషయం. దాన్ని స్పీకర్ చూసుకుంటారు. వార్నింగ్ ఇవ్వొచ్చు, లేదా కొంతకాలం సస్పెండ్ కూడా చెయ్యొచ్చు. కానీ అదే భాషని ఉపయోగించి రికార్డుల్లో ఫోర్జరీ చేస్తే అది హౌస్ చూసే విషయం కాదు. అది చట్టం పరిధిలోకి వెళ్ళిపోతుంది. అది క్రిమినల్ యాక్ట్ అవుతుంది. మరి లాంగ్వేజ్ మిస్యూజ్ ఎప్పుడు క్రైమ్ అవుతుంది? చూద్దాం. ఉదాహరణకి పార్లమెంట్ రికార్డులని, ట్రాన్స్లేషన్లని ఫోర్జరీ చేస్తే అది బిఎన్ఎస్ ప్రకారం ఫోర్జరీ అనే నేరం కిందకొస్తుంది. లేదా ఎవరైనా నేను అఫీషియల్ ట్రాన్స్లేటర్ని అని చెప్పి ఫేక్ ఐడెంటిటీతో మోసం చేస్తే అది పర్సనేషన్ అనే నేరం. అలాగే హౌస్ స్టాఫ్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటే అడ్డుపడినా సరే అది కూడా నేరమే. వీటికి కేవలం సభలో వార్నింగ్లతో సరిపెట్టరు, చట్టప్రకారం శిక్షలు పడతాయి. సరే, ఒకవేళ ఈ పార్లమెంట్ రికార్డ్స్లో ఏవైనా తప్పులున్నాయని లేదా ఏదో ఫ్రాడ్ జరిగిందని మనలాంటి ఒక సాధారణ పౌరుడికి అనిపిస్తే అప్పుడేం చెయ్యొచ్చు? దీనికి బేసిక్గా రెండు దారులున్నాయి. స్టెప్ 1, రికార్డుల్లో ఏవైనా తప్పులు కనిపిస్తే వాటిని సరిచేయమని అఫీషియల్ కమిటీలకి రిపోర్ట్ చేయొచ్చు. స్టెప్ 2, ఒకవేళ ఫేక్ ట్రాన్స్లేషన్స్ జరిగాయని మన దగ్గర గట్టి ఆధారాలు ఉంటే క్లియర్ రికార్డ్ ట్రేల్తో ఫార్మల్గా కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. అంటే ఈ మార్గాల ద్వారా సిటిజన్స్ కూడా అకౌంటబిలిటీని డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఇక చివరి భాగం, మాట కూడా క్రమశిక్షణే. ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇదే. చట్టాలు చేసే చోట మనం మాట్లాడే మాట కూడా చాలా డిసిప్లిన్డ్గా ఉండాలి. అదే పార్లమెంటరీ సిస్టమ్కి బేస్. మళ్ళీ ఈ వాక్యం చూడండి. రామయ్య భాష పేరుతో సభను చెడగొడితే ముందు స్పీకర్ యాక్షన్. రికార్డ్స్తో ఆడుకుంటే అక్కడ నుంచే చట్టం చేతిలో పడతావు. మొత్తం విషయాన్ని ఎంత క్లియర్గా చెప్పేసిందో కదా. జస్ట్ సభని డిస్టర్బ్ చేస్తే స్పీకర్ యాక్షన్ తీసుకుంటారు. అదే రికార్డ్స్తో ఆడుకుంటే అప్పుడు నేరుగా లా రంగంలోకి దిగుతుంది. ఈ టూ లెవెల్ అకౌంటబిలిటీని ఇది పర్ఫెక్ట్గా చూపిస్తుంది. సో ఫైనల్ టేకవే ఏంటంటే, ఆర్టికల్ 119 అనేది మన పార్లమెంట్ సజావుగా నడవడానికి అవసరమైన లాంగ్వేజ్ రూల్స్కి ఒక తాళం చెవి లాంటిది. ఇది సభ గౌరవాన్ని, దాని కార్యకలాపాల సమగ్రతని కాపాడటంలో చాలా కీలక పాత్ర పోషిస్తుంది.